ముఖ్యంగా కొన్ని విషయాలు చెప్పాలండి. మా కుటుంబం పంతొమ్మిది వందల అరవై రెండులో రాజకీయాల్లో ప్రవేశించిందండి. సినిమా ఫీల్డ్లోకి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వచ్చాము మేము, యాభై యాభై ఒకటిలోనండి. మేము సినిమా ఫీల్డ్లోకి వచ్చేటప్పటికి ఇప్పుడున్న నటులు ఎవరు కూడా పుట్టుండరు అనుకుంటున్నాను నేను. అయ్యా, అరవై రెండులో రాజకీయంలో వచ్చినప్పుడు కూడా వీళ్ళకి ఏబీసీలు కూడా రావండి. మా కుటుంబానికి రాజకీయ భిక్ష పెట్టింది బీసీ వర్గాలండి, దళిత వర్గాలు. మా కులంలో ఒక ఫైవ్ పర్సెంట్ అండి, అది కూడా పేదవారు మాత్రమే. ధనికులు అందరూ మాకు వ్యతిరేకమండి. ఈ పేదవాళ్ళ యొక్క, ఈ బీసీలు, దళితుల యొక్క ప్రేమతోటి వారి భిక్ష మా నాన్నగారికి నాకు పెట్టడం జరిగిందండి. దేశంలో, రాష్ట్రంలో కాదు దేశంలో కూడా పత్తిపాడు నియోజకవర్గంలో ఉన్న మర్యాద ఎక్కడా ఉండదండి. మా తండ్రి గారిని బీసీ వర్గాలు చీరల మీద నడిపించిన సందర్భాలు ఉన్నాయండి. దళితులైతే రోజు ఎప్పుడు ఊళ్ళోకి వెళ్ళినా ఇరవై ముప్పై బిందెలు నీళ్లు కాళ్ళ మీద పోసేవారండి. కొంతమంది అయితే పల్లెల్లో మా తండ్రి గారి కాళ్ళ మీద నీళ్లు పోసి ఆ పల్లెల్లో నీళ్ళు అలా స్నానం చేసుకుని మీద పోసుకునేవారండి. అటువంటి అభిమానం పొందిన కాన్స్టిట్యున్సీ అండి. వారి భిక్ష వల్ల ఈరోజు నేను ఈ స్థాయికి వచ్చానండి.
Please subscribe Dot News.